Bollywood నటుడు గోవిందా భార్య సునీత ఆహుజా తన భర్తపై సీరియస్ కామెంట్లు చేశారు. ఇటీవల ఈ జంట మధ్య దూరం పెరిగినట్లు వార్తలు వచ్చాయి. విడాకుల దరఖాస్తు చేసుకున్నట్లు పుకార్లు వ్యాపించాయి. కుటుంబ సభ్యులు విడిపోరని క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు సునీత పాడ్కాస్ట్లో గోవిందా తప్పులను ప్రశ్నించారు. డీటెయిల్స్ చూద్దాం. బాలీవుడ్ స్టార్ గోవిందా భార్య సునీత ఆహుజా తాజా కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటీవల ఈ దంపతుల మధ్య సంబంధాలు దిగజారినట్లు వార్తలు వచ్చాయి. కోర్టులో విడాకులకు దరఖాస్తు చేసుకున్నట్లు పుకార్లు కూడా వ్యాపించాయి. అయితే కుటుంబ సభ్యులు ఈ జన్మలో విడిపోరని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో సునీత ఆహుజా ఓ పాడ్కాస్టులో మాట్లాడుతూ గోవిందా తప్పులను లేవనెత్తారు. చిన్నతనంలో తప్పులు సహజం, నేను కూడా చేశాను, గోవిందా కూడా చేశాడు. కానీ వయసు వచ్చాక భార్యా పిల్లలు ఉన్నప్పుడు ఎందుకు తప్పులు చేస్తారని ప్రశ్నించారు. మరో మాటలో గోవిందా తన జీవితంలో భార్యతో కంటే హీరోయిన్లతోనే ఎక్కువ సమయం గడిపాడని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మొదట్లో తనకు ఏమీ అర్థం కాలేదని, తెలిసేసరికి జీవితం ముందుకు వెళ్లిపోయిందని సునీత చెప్పుకొచ్చారు. ఈ కామెంట్లతో గోవిందా సునీత జంట విడిపోతుందనే అంచనాలు మరింత బలపడ్డాయి. బాలీవుడ్ నటి కంగనా రనౌత్ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ తో సంభాషిస్తూ ఆసక్తికర సమాధానాలిచ్చింది. రాజకీయాలు ఇష్టమా లేక సినిమాలా అని అడిగితే రెండూ ఇష్టమే అని చెప్పింది. తదుపరి ప్రాజెక్టుపై క్లారిటీ ఇచ్చింది. పెళ్లిపై ఆమె అభిప్రాయం వెల్లడించింది. ఇంకా ఆమె ఏమందో పూర్తి వివరాలు చూద్దాం. హీరోయిన్ కంగనా రనౌత్ సోషల్ మీడియాలో ఎప్పటిలాగే ఫాలోవర్స్తో ముచ్చట్లు కొనసాగిస్తోంది. తాజాగా ఓ నెటిజన్ ప్రశ్నకు సమాధానమిస్తూ రాజకీయాలు ఇష్టమా లేక సినిమాలా అని అడగ్గా రెండూ ఇష్టమే అని కంగనా స్పష్టం చేసింది. ఒకటే నచ్చాలని లేదు కదా, కాలం మారే కొద్దీ ఇష్టాలు మారుతాయి, ప్రతి కొత్త విషయం పాఠం నేర్పుతుంది అని ఆమె వివరించింది. మరో అభిమాని ప్రస్తుత ప్రాజెక్టు గురించి అడగ్గా ఓ కథపై పని జరుగుతోందని, వచ్చే ఏడాది షూటింగ్ ప్రారంభమవుతోందని కంగనా క్లారిటీ ఇచ్చింది. పెళ్లి గురించి అడిగితే ఇప్పటి వరకు వచ్చిన వార్తల్లో ఒక్కటి కూడా నిజం కాదని, పెళ్లి పిల్లలు తనకు సూట్ కావని ఆమె తెలిపింది. కంగనా ఈ సమాధానాలతో మరోసారి తన ఫ్రాంక్నెస్ ను చాటుకుంది. రాజకీయాల్లో చురుగ్గా ఉంటూనే సినిమాలపై దృష్టి పెట్టిన కంగనా కెరియర్ ఆసక్తికరంగా సాగుతోంది. నందమూరి బాలకృష్ణ కొత్త సినిమాలో ఓల్డ్ లుక్ ట్రై చేస్తున్నాడు. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో పీరియాడిక్ చిత్రం రూపొందుతోంది. స్పెషల్ ఎపిసోడ్లో ఓల్డ్ గెటప్ లో కనిపిస్తాయట. ఇందులో నయనతార హీరోయిన్ గా నటిస్తోంది. డీటెయిల్స్ చూద్దాం. బాలయ్య బాబు గోపీచంద్ మలినేని కాంబినేషన్లో సతీష్ కిలారు నిర్మిస్తున్న పీరియాడిక్ సినిమాపై ఆసక్తికర అప్డేట్ వెలుగులోకి వచ్చింది. ఈ చిత్రంలో స్పెషల్ ఎపిసోడ్ కోసం బాలకృష్ణ ఓల్డ్ గెటప్ లో కనిపించనున్నాడు. ఈ ఎపిసోడ్ థ్రిల్లింగ్ గా ఉంటుందని టాక్. ఈ సినిమాలో హిస్టారికల్ బ్యాక్ డ్రాప్ ఉంటుందట. బాలయ్య ఇందులో మహారాజుగా నటిస్తాడట. నయనతార హీరోయిన్ గా నటిస్తుంది. ప్రస్తుతం దర్శకుడు గోపీచంద్ మలినేని బృందంతో రాజస్థాన్లో కోటల రెక్కిలో ఉన్నారు. ఇది ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోయే చిత్రం అవుతుందట.
జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై.